గోంగూరకు కావలసినంత పచ్చిమిర్చి తీసుకుందాం. ఇది 400 గ్రాములు ఉంది. 300 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నా. కళాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేయించుకుందాం. గిన్నె వేడెక్కిన ఆయిల్ వేసుకుందాం. పచ్చడి నిలువ పచ్చిమిర్చి మంచిగా పండుగ వేగినాయి, తీసి పక్కన పెట్టుదాం. పచ్చిమిర్చి దోరగా వేగినాయి, వేరే ప్లేట్లో తీసి పెట్టుకుందాం. పచ్చిమిర్చి వేయించడం అయిపోయింది. ఇప్పుడు అదే కళాయిలో గోంగూర వేయించుకుందాం. 3 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల ఆవాలు తీసుకున్న వేయించుకుంటున్నా. గోంగూర వేగింది, పక్కన పెట్టుకుందాం. వేయించుకున్న జీలకర్ర మెంతుల్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో పోసుకొని వేయించిన పచ్చిమిర్చిని మిక్సీలో పట్టుకోవాలి. ఒక్క చెక్కలుగా పట్టుకోవాలి ఉప్పు వేసుకొని. గోంగూర పచ్చడికి పోపు పెట్టుకుందాం. శనగపప్పు 2 స్పూన్లు, మినపగుళ్ళు 2 స్పూన్లు, ఆవాలు 1 స్పూను, జీలకర్ర 2 స్పూన్లు, ఎండుమిర్చి ఒక 4-5, వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పెడు,
వీటన్నిటిని దోరగా వేయించుకుందాం.
కరివేపాకు ఒక 4 రెమ్మలు, నూరుకున్న ఎల్లిపాయ ముద్ద, నూరు పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, 2 స్పూన్ల పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నది వేసుకుందాం. కారం కారం మంచిగా కలిసేలాగా కలుపుకొని గోంగూర వేసుకుంటే పచ్చిమిర్చిని ఆయిల్లో మంచిగా మగ్గించుకుందాం. గోంగూర పచ్చడి తినని వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నిలువ ఉండాలంటే ఇలా పెట్టుకోవాలి, ఓ నెల 2 నెలల పాటు తినొచ్చు, బాగుంటుంది. మీకు గోంగూర పచ్చడి ఏ పచ్చడి కావాలన్నా ఆర్డర్ చేసుకోండి, మేము పంపిస్తాం.
ఎక్కడికైనా కొరియర్ చేస్తాము, వెంటనే ఆర్డర్ చేసుకోండి.